Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 91 verse 1.
ఈరోజు మన ధ్యానం కొరకు 91వ కీర్తన మొదటి వచనం నుండి తీసుకొనబడింది.
He that dwelleth in the secret place of the Most High shall abide under the shadow of the Almighty.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
God is our refuge and fortress.
దేవుడు మన ఆశ్రయము, మనకి కోట అయి ఉన్నాడు.
And in that great refuge Psalm of 91,
ఈ 91వ కీర్తనలోని గొప్ప ఆశ్రయంలో
we are given this glorious promise.
మనకి మహిమాయుక్తమైన వాగ్దానం ఇవ్వబడింది.
He who dwells in the shelter of the Most High will abide in the shadow of the Almighty in verse 1.
మొదటి వచనం మనం చూస్తున్న మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
What does it mean to dwell in the shelter of the Most High and to abide in the shadow of the Almighty?
మహోన్నతుని చాటును నివసించి సర్వశక్తుని నీడను విశ్రమించుట అంటే దీని అర్థం ఏమిటి?
Is there a New Testament equivalent to this for believers in Christ?
క్రీస్తునందున్న విశ్వాసులైన వారికి క్రొత్త నిబంధనలు దీనికి సమానమైనటువంటి విషయం ఉందా?
Any promise?
అంటే ఇలాంటి ఒక వాగ్దానం ఉందా?
And is the practice of daily scripture reading is a part of it?
మరి అనుదిన మరి లేఖనాల ధ్యానంలో ఇందులో ఒక భాగంగా ఉంటుందా?
Yes, there is an equivalent New Testament portion.
దీనికి సమాంతరంగా క్రొత్త నిబంధనలోనూ భాగం ఉంది.
Scripture reading is certainly part of the way you keep dwelling in the shelter of the Most High.
లేఖనాలని మనము చదువుట పఠించుట అనేది మహోన్నతిని చాటున నివసించుటతో సమానం.
But to get at the actual meaning, let us quote the Psalm 91
అయితే వాస్తవంగా దీని అర్థాన్ని మనము అర్థం చేసుకోవాలంటే 91వ కీర్తన మనం ఇక్కడ ప్రస్తావిస్తూ
and then let us look at the event from the life of the martyred missionary Jim Elliot.
Jim Elliot అనేటువంటి మరి హతసాక్షిగా చేయబడిన ఆ మిషనరీ జీవితంలో మనం చూడొచ్చు.
Why we are talking about Jim Elliot's biography?
Jim Elliot యొక్క జీవిత చరిత్ర ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నాం?
Because his wife, writing his biography, she have given the title Shadow of the Almighty.
ఎందుకంటే తన భార్య అతని యొక్క జీవిత చరిత్రను రాస్తూ దానికి ఒక శీర్షిక ఏమని రాసిందంటే మహోన్నతుని చాటున.
That is safe in his shelter.
అంటే ఆయన యొక్క ఆశ్రయంలో ఎంతో సురక్షితంగా ఉన్నాడని.
So it sounds like to dwell in the shadow of the Almighty and in the shelter of the Most High means That if someone throws a spear at you, it will not hit you.
మహోన్నతుని చాటున నివసించుట, సర్వశక్తుని నీడను విశ్రమించుట అంటే ఎవరైనా నీ మీద ఏదైనా ఒక బాణం విసిరినాడంటే అది నీ మీద ఏ కార్యం జరిగించలేదు.
Elisabeth Elliot, when she titled her husband's biography, Shadow of the Almighty,
Elizabeth Elliot అనే తాను అంటే తన భర్త యొక్క జీవిత చరిత్ర రాస్తూ దానికి శీర్షికగా మహోన్నతిని చాటున నివసించడానికి మాట రాసింది కదా.
even though her husband Jim Elliot and four others were speared to death by the Huaorani Indians,
తన భర్త జిమ్ ఏలియట్ ఇంకా నలుగురితో సహా వారు అక్కడ హౌరాని అనేటువంటి ఆ తెగ వారి ద్వారా ఆ బళ్ళెములతో వారు పొడవబడి చంపబడినారు.
yeah, that is in 1956 on January 8th,
అది 1956 సంవత్సరం జనవరి మాసం 8వ తారీఖున జరిగింది, Ecuador అనే ప్రాంతంలో.
yeah, in Ecuador. While they were trying to evangelize them,
అక్కడ వాళ్ళకి సువార్త ప్రకటించాలని అనుకున్నప్పుడు
and they have thrown spears on them.
వాళ్ళ మీద వాళ్ళు బల్యాలు వేస్తున్నారు. వాళ్ళు
She has been asked that question.
ఆమె ఆ ప్రశ్న అడిగింది.
Of course, she is with the Lord now.
అయితే ఇప్పుడు ఆమె ప్రభుత్వం ఉంది,
But she was asked that question.
ఆమెకు ఆ ప్రశ్న అడిగినారు.
Most people considered her confidence in God's sovereignty to be a little bit misplaced.
చాలామంది చూడండి, ఆమెకి దేవుని మీద ఉన్నటువంటి అంత ప్రగాఢమైనటువంటి ఆ నమ్మిక అనేది ఇక్కడ కొంత వేరుగా చెప్పబడినట్టు చూస్తున్నాం.
And many people, they consider it like that.
చాలామంది అట్లా అనుకున్నారు ఆమె గురించి.
Here was her answer at the end of the book.
అయితే ఇక్కడ ఆ పుస్తకంలో చివరిలో ఆమె జవాబు చెప్తా ఉంది.
You can read it on the last pages of that biography.
ఆ జీవిత చరిత్ర పుస్తకంలోని ఆఖరి పేజీల్లో మీరు చదవచ్చు.
The world did not recognize the truth of the second clause in Jim Elliot's credential.
మరి జిమ్ ఏలియట్ గారి విషయంలో జరిగిన వాటిలో లోకము ఆయన గురించి అర్థం చేసుకోలేకపోయింది.
See what is written in the last page?
ఆఖరు పేజీలో ఏమని రాయబడింది?
A wonderful quotation is there.
ఒక చాలా అద్భుతమైన కొటేషన్ రాయబడింది.
He is no fool who gives what he cannot keep.
చూడండి, తన దగ్గర ఏదైతే ఆయన ఉంచుకోలేడో
ఉంచుకోలేడు. దానిని ఇవ్వనటువంటి వాడు, he is not a fool.
దాన్ని ఇవ్వని వాడు ఆయన బుద్ధిహీనుడేమి కాదు.
Why? To gain which he cannot lose.
ఎందుకని? ఎందుకంటే ఆయన ఏది పొందనై ఉన్నాడో దాన్ని వదులుకోవడం లేదు.
So he is no fool. It is a very good quotation.
చూడండి, ఒక మంచి కొటేషన్ అది చెప్పారు అక్కడ.
He is no fool who gives what he cannot keep to gain what he cannot lose.
తను ఉంచుకోలేనిటువంటిది ఆయన ఇవ్వకుండడము, తాను ఏదైతే ఆయన మరి పొందగలుగుతున్నాడో,
తాను పోగొట్టుకోలేని దాన్ని పొందేదాని కొరకు ఉంచుకోలేని దాన్ని ఇచ్చేసేవాడు ఏమాత్రం కూడా బుద్ధిహీనుడు కాదు.
కాబట్టి ఆ రీతిగా పోగొట్టుకోలేనిది తన దగ్గర దానిని పొందుకోవడానికి
To gain it. What he cannot keep, he is losing.
ఉంచుకోలేని వాడు అంటే దానిని పోగొట్టుకుంటున్నాడు ఆయన.
So in other words, they trusted implicitly in the blood of the Lamb,
మరొక మాటలో చెప్పాలంటే వారు ఆ గొర్రెపిల్ల రక్తం పైన ఉన్న పాటున వాళ్ళు నమ్మిక ఉంచినారు.
that it had absolutely secured their future happiness forever.
అంటే భవిష్యత్తులో వారు పొందబోయేటువంటి ఆ సంతోషము వాళ్ళకి భద్రపరిచి ఉండింది.
That sentence says like this.
ఆ మాటలు ఆ రీతిగా చెప్తా ఉన్నాయి.
One thing is very true.
ఒకటి సత్యం,
None of us can keep our life.
మనలో ఎవరేమో కూడా మన జీవితాలను కాపాడుకోలేము.
And one day we have to die.
అంటే ఒక దినాన మనం చనిపోవాలి, ఒక దినాన మన జీవితాన్ని మనం విడిచిపెడతాం.
One day we have to lose the life. So we cannot keep it.
అంటే దానిని మనం ఉంచుకోలేం.
But using that life, if you want to gain something which you cannot lose,
అయితే ఆ జీవితాన్ని ఉపయోగిస్తూ నువ్వు ఏదైనా ఇంకా పొందాలనుకుంటే, అంటే పోగొట్టుకోలేనిది
what that we cannot lose,
ఏమిటి? మనము పోగొట్టుకోలేనిది అదే కదా పరలోకం.
that is heaven. At any cost we have to gain it.
కాబట్టి ఏదైనా కానీ మనం ఏమైనా ఎంత క్రయమైనా అది పొందాలి. మనం పరలోకాన్ని పోగొట్టుకోలేము కదా.
We cannot lose heaven. So to gain which we cannot lose,
మనం పోగొట్టుకోలేని దానిని పొందడానికి
it is better to lose what we cannot keep.
మనం ఏది ఉంచుకోలేమో దానిని వదులుకోవడం మంచిది.
What does it mean?
అంటే అర్థం ఏమిటి?
Yeah, giving our life to gain heaven is a wise thing. It is not a foolish thing. That is what Jim Elliot did.
పరలోకం పొందడానికి మన జీవితాన్ని పోగొట్టుకున్నట్టు అది బుద్ధిహీనమైనటువంటి పని కాదు, ఎంతో తెలివైనదే అంటాడు. అదే జిమ్ ఎలియట్ గారు చెప్పిన మాట.
That is what is written in the last page of that book, and a wonderful quotation.
అది ఆ పుస్తకంలో చివరి పేజీలో రాసినటువంటి మాట, చాలా అద్భుతమైన కొటేషన్ అది.
Now, what did he mean by that?
ఇప్పుడు ఆ మాట చెప్పడంలో ఏంటి అర్థం ఏమిటి?
Or what did she mean when she quotes it?
తాను ఆ మాట రాసినప్పుడు ఆమె భావన ఏమిటి?
Yeah, well, they both meant this.
వాళ్ళిద్దరు కూడా అదే భావం అర్థం ఉంది వాళ్ళకి.
If God sees fit to let the arrow of the flies by day and the spear of the Indian to kill one of God's children,
ఒకవేళ దేవుని పిల్లలైనటువంటి వారికి వారు వేసినటువంటి ఆ బాణమే కానీ వాళ్ళకి అది తగిలినట్లయితే
and see, it is for the sake of gain for them because he is a child of God.
ఇది వాళ్ళ మేలు, వారి లాభం కొరకే. ఎందుకంటే వాళ్ళు దేవుని పిల్లలు కాబట్టి.
See, when the arrow is thrown at him,
ఎప్పుడైతే ఆ బాణం ఆయన మీద విసిరినారో
he is telling that it is for my gain,
అది నాకు మేలు కొరకు అంటాడు ఆయన, నా లాభం కొరకు అంటాడు.
because I am going to gain which I cannot lose.
ఎందుకంటే నేను పోగొట్టుకోలేనిది ఇప్పుడు పొందబోతున్నాను కాబట్టి.
I think she is right.
నిజంగా ఆమె సరిగ్గానే చెప్పింది.
I think he was right.
ఆమె
Jim Elliot was right.
Jim Elliot కూడా సరిగ్గానే చెప్పినాడు.
That is the right interpretation of Psalm 91.
ఇది 91వ కీర్తన యొక్క సరి అయినటువంటి అర్థంగా మనం చెప్పొచ్చు.
That's why I think that Satan tried to use Psalm 91 in Matthew 4:6 to tempt Jesus
అందుకనే సాతానుడు ఈ 91వ కీర్తనని మత్తయి సువార్త 4వ అధ్యాయం 6వ వచనంలో యేసు ప్రభువాన్ని శోధించడానికి వాడుకున్నాడు.
or to jump off the temple,
అంటే ఆ దేవాలయ శిఖరం నుండి దుంకడానికి.
because 91 promises that the angels are going to catch you.
ఎందుకంటే 91వ కీర్తనలో దేవదూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటారని ఒక వాగ్దానం ఉంది కదా.
But Jesus won't use Psalm 91 that way.
అయితే యేసు ప్రభు వారు 91వ కీర్తనని ఆ విధానంలో ఉపయోగించుకోలేదు.
Neither did Stephen when he was stoned to death.
Stephen కూడా రాళ్లతో కొట్టబడినప్పుడు ఆయన కూడా ఉపయోగించలేదు దాన్ని.
Neither did James when he was beheaded.
యాకోబు కూడా శిరచ్ఛేదనం చేయబడినప్పుడు ఈ వాగ్దానం ఏం కోరుకోలేదు ఆయన.
Neither did Apostle Paul when he was beaten repeatedly with rods.
అపోస్తులైనటువంటి పౌలు కూడా అనేక మార్లు ఆయన దెబ్బలు తిన్నప్పుడు కూడా ఆయన కూడా దీనిని ఏం కోరుకోలేదు.
Even neither did Jesus when he bent down over the cross.
యేసు ప్రభు వారు కూడా శిలువ మీద ఆయన చనిపోయిన వ్రేలాడుతున్నప్పుడు ఆయన కూడా అప్పుడు కూడా ఉపయోగించుకోలేదు.
None of them understood Psalm 91 to mean that God's children will never suffer at the hands of their enemies.
91వ కీర్తన మరి దేవుని ప్రజలైనటువంటి వారందరూ కూడా శత్రువుల చేతుల్లో మేమేం బాధ అనుభవించకుండా ఉండగలమని ఉపయోగించుకోలే.
They have not used in that particular context.
అలాంటి ఆ సందర్భంలో వాళ్ళు ఉపయోగించలేదు ఈ మాటల్ని.
So what does it mean?
అంటే దీని అర్థం ఏమిటి?
I mean, Satan was trying to get them to think it meant like that.
సాతానుడైతే ఆ రీతిగా వీళ్ళు దీన్ని తీసుకోవాలా, దీని గురించి ఆలోచన చేయాలని వాడు కోరినాడు.
What does it mean to abide in the shadow of the Almighty if you can be killed by the, when you are in the shadow of the Almighty, you are killed. The arrow is coming. Then what is the meaning of living under the shadow of the Almighty?
సర్వశక్తుని నీడను విశ్రమిస్తూ కూడా వారు వేసిన బాణాలకి గురై చనిపోతా ఉంటే మరి దీని అర్థం ఏమిటి? ఇప్పుడు దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
Let us go to the New Testament counterpart of this text.
కాబట్టి ఈ భాగానికి క్రొత్త నిబంధనలో సమాంతరంగా ఏం చెప్పబడింది అక్కడ చూస్తాము.
Oh, there are several portions are there.
అక్కడ ఇంకా అనేకమైనటువంటి భాగాలు ఉన్నాయి.
For example, Jude, only one chapter is there, verse 21 says,
ఉదాహరణకి యూదా పత్రికలో ఒకటే అధ్యాయం ఉంటుంది, 21వ వచనంలో రాయబడింది.
keep yourselves in the love of God.
కాబట్టి దేవుని ప్రేమ యందు కాపాడబడాలి.
I think that is virtually the same as keep yourselves in the shadow of the Almighty.
కాబట్టి ఇది సర్వశక్తుని నీడను విశ్రమించుట అనే దానికి సమాంతరంగా చూడొచ్చు.
Or Jesus says in John 15:9,
లేదా యోహాను సువార్త 15వ అధ్యాయం 9వ వచనంలో యేసు ప్రభు వారు చెప్పిన మాట, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి.
abide in my love, which I think is the same as abide in the shelter of the Most High.
ఇదే సర్వోన్నతిని చాటున నివసించడం అనే దానికి సమానమైనది.
So in other words, dwelling in the shadow of the Almighty and abiding in the shelter of the Most High means
మరొక మాటలో చెప్పాలంటే మహోన్నతిని చాటున నివసించుట, సర్వశక్తుని నీడను విశ్రమించుట అంటే
and trusting implicitly in the love of God and the power of God,
ఎదురు చెప్పకుండా దేవుని యొక్క ప్రేమ శక్తి పైన నమ్మిక ఉంచుట,
and to give you everything you need to do His will and glorify His name.
ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయన నామాన్ని మహిమపరచడానికి సమస్తం నీకు ఇచ్చేవాడను.
Whether you live or die.
కాబట్టి నువ్వు నువ్వు బ్రతికినా చనిపోయినా కానీ.
Or to say it another way, dwelling in the shadow of the Most High and keeping yourself in the love of God means
ఇంకొక విధానంలో చెప్పాలంటే, మహోన్నతిని చాటున నివసిస్తూ అంటే ఆయన ప్రేమ యందు నిలిచి ఉండాలి అనగా
trusting the love of God and wisdom of God and the power of God to protect you from everything.
దేవుని ప్రేమ, దేవుని జ్ఞానము, దేవుని యొక్క శక్తి అన్నిటిలో కూడా నిన్ను కాపాడుతుంది అని నమ్మిక ఉంచాలి.
Many things are trying to destroy you utterly.
చాలా విషయాలు నిన్ను ఎంతో దారుణంగా నిన్ను నాశనం చేయాలని ప్రయత్నిస్తుంటాయి.
So now why do I say that?
కాబట్టి ఎందుకని ఈ మాట చెప్తున్నారు?
One of the clearest reasons for saying that is found in Romans 8:32 to 39.
ఈ మాట చెప్పడానికి ఒక స్పష్టమైనటువంటి కారణము మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో 32 నుండి 39 వచనాల్లో చూడొచ్చు.
Maybe the greatest paragraph in the Bible.
Bible గ్రంథంలో అది చాలా గొప్పదైనటువంటి భాగం అది.
Paul argues that God's love for his elect is his adopted children, proven in the death of his son Jesus.
పౌలు మరి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిలో వీరు దత్తత చేయబడినటువంటిది, అది రుజువుపరచబడిన సంగతి జ్ఞాపకం చేస్తున్నాడు.
The love of God is displayed in the death of his son.
ఆయన కుమారుని యొక్క మరణంలో దేవుని యొక్క ప్రేమ ఇక్కడ కనపరచబడింది.
What does it mean?
దాని అర్థం ఏమిటి?
He will, and with absolute certainty, graciously he will give us all things.
ఆయన నిశ్చయంగా ఖచ్చితంగా ఆయన అన్ని విషయాలు కూడా మనకి ఇచ్చేవాడు.
In 8:32, in the book of Romans, he who did not spare his own son, but gave him up for us all, how will he not also with him graciously give us all things?
8వ అధ్యాయం 32లో రోమీయులకు రాసిన పత్రిక, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు?
If we are in the shadow of the Almighty, nothing can separate us from the love in Christ.
సర్వశక్తిని నీడను మనం ఉన్నట్లయితే క్రీస్తు ప్రేమ నుండి ఎడబాపేది ఏది కూడా లేదు.
So what is the answer?
కాబట్టి ఇప్పుడు జవాబు ఏమిటి?
He will protect.
ఆయన మనల్ని కాపాడతాడు.
But what does it mean?
అంటే అర్థం ఏమిటి?
All things.
అన్నిటి నుండి కూడా.
And he goes on to explain,
ఆయన ఇంకా మనల్ని వివరిస్తా ఉన్నాడు.
and he even uses the Psalms to explain it.
ఇంకా ఇది వివరించడానికి కీర్తనలు కూడా ఆయన వాడుకుంటున్నాడు.
He argues that if we are in the love of Christ, in the shadow of the Almighty, nothing can separate us from the love of God in Christ.
మనం క్రీస్తు ప్రేమ యందున్న యెడల, మనం దేవుని యొక్క క్రీస్తును బట్టి దేవుని ప్రేమ యందున్న యెడల, ఆయన నీడను విశ్రమించిన యెడల ఆయన ప్రేమ నుండి ఎడబాపేది ఏదీ లేదు.
Then he throws out a few possibilities of what might separate us, and it shows he is really quite aware of Psalm 91.
కాబట్టి మనం ఏది మనల్ని ప్రేమ నుండి ఎడబాపేది అని దాని గురించి ఆయన చెప్తూ 91వ కీర్తనలు తాను స్పష్టంగా వివరిస్తున్నాడు.
Some of the things are there. There is a possibility if we are not careful to go away from the love of God.
కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్త పడకపోతే దేవుని ప్రేమ నుండి వేరైపోయేటువంటి సాధ్యత ఉంది.
What are those things?
అవి ఏమిటివి?
Romans 8:35 says, shall tribulation or distress or persecution or famine or nakedness or or sword.
రోమా 8:35లో శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, కరువైన, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన ఖడ్గమైనను మనలను ఎడబాపున.
7 things I mentioned.
7 విషయాలు నేను ప్రస్తావించాను.
Yeah, they are in a 35.
ఇది 35వ వచనంలో శ్రమలు, నుండి బాధలు, హింసలు, కరువు, వస్త్రహీనత, ఉపద్రవము, ఖడ్గం.
Tribulation, distress, persecution, famine, nakedness, danger, and sword. Or he might have added even the Huron Indian sword.
ఇంకా దానికి మనం కలిపితే హెరోని ఇండియన్ ఖడ్గము కూడా, అంటే ఆ తెగవారు, అంటే జిమ్ ఏలియట్ని చంపినటువంటి ఆ తెగవారు, ఆ బల్యం,
Yeah, that which killed Jim Elliot. That also cannot separate us from the love of Christ.
అది కూడా క్రీస్తు ప్రేమ నుండి ఎడబాపదు.
And then he quotes Psalm 44:22,
తర్వాత 44వ కీర్తన 22వ వచనాన్ని ఆయన ప్రస్తావిస్తున్నాడు.
that is in Romans 8:36.
అదే రోమీయులకు రాసిన పత్రిక 8:36లో
What is telling?
ఏమని చెప్తున్నారు ఇక్కడ?
As it is written, for your sake, not sin's sake, for your sake, we are being killed all the day long. We are regarded as sheep to be slaughtered.
ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, నిన్ను బట్టి అంటున్నాను, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారం.
Not for sin's sake, because of your sake.
పాపములను బట్టి కాదు, నిన్ను బట్టి అంటాడు.
And so even the Psalms knew God's people die while doing good.
కాబట్టి దేవుని ప్రజలైనటువంటి మేలు చేస్తూ కూడా అట్లా చనిపోతున్నారని కీర్తనలు కూడా మనం చూడొచ్చు.
And then he shouts the answer.
దానికి జవాబుగా చెప్తున్నాడు 37,
Verse 37. No, in all these things we are more than conquerors through him who loved us.
అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాం.
So Paul is saying Christians can keep themselves in the love of God and in the shadow of the Almighty, and still they may be slaughtered like sheep.
పౌలు అంటాడు కదా, క్రైస్తవులైన వారు క్రీస్తు ప్రేమయందు నిలిచిండి సర్వశక్తుని నీడను విశ్రమించుచూ కూడా ఇంకను వారు వధించబడిన గొర్రెల వలె కూడా ఉంటారు.
But yet they will be more than conquerors.
అయితే అయినను వారు అన్ని విషయాల్లో అత్యధిక విజయము పొందుతారు.
So if the arrow that flies by day and goes straight in your chest and you drop dead in the cause of Christ, it does not defeat you.
కాబట్టి పగటి వేళ ఎగిరినటువంటి బాణమైనా కానీ, లేకపోతే నీ మీద విరోధంగా వచ్చినటువంటి అపాయకరమైన ఉపద్రవమైన అయినా కానీ అవి నిన్ను ఓడించలేవు.
You may be dropping dead in Christ for the cause of Christ,
నువ్వు క్రీస్తు నందు నువ్వు మరణించవచ్చు. క్రీస్తును బట్టి క్రీస్తు కొరకై నువ్వు మరణించవచ్చు కూడా, కానీ అది ఓటమి కాదు.
but it is not a defeat. You are more than a conqueror.
నీవు అత్యధిక విజయశాలి.
How are you more than a conqueror?
ఏ విధంగా అత్యధిక విజయశాలి అవుతావు?
Because the very arrow that seemed to get the victory becomes your servant and accomplishes God's sovereign purpose in this world.
ఎందుకంటే ఆ బాణమే ఏదైతే నీకు విరోధంగా వచ్చిందో అది ఈ లోకంలో నువ్వు దేవుని సేవించడానికి కారణమవుతుంది.
What is God's purpose in saving you?
నిన్ను రక్షించడంలో దేవుని ఉద్దేశం ఏమిటి?
And your life may be in His everlasting presence.
నీ జీవితం ఆయన యొక్క నిత్యమైనటువంటి సన్నిధిలో ఉండాలి.
That is what we read in Revelation 12:11.
ఇది ప్రకటన గ్రంథం 12:11 చదువుతాం.
So the arrow is taking you to the everlasting presence of God.
కాబట్టి ఆ బాణం అనేది దేవుని నిత్యమైన సన్నిధిలోనికి నిన్ను నడిపిస్తుంది.
So they die in But they conquer Satan.
వారు హింసల్లో, శ్రమల్లో వాళ్ళు చనిపోవచ్చేమో, కానీ సాతానుపై జయం సాధిస్తున్నారు.
How?
ఎట్లా?
How do you dwell in the shelter of the Most High?
నీవు సర్వోన్నతుని, మహోన్నతుని చాటును ఎట్లా నివసించగలుగుతావు?
Yeah, they trusted implicitly in the blood of the Lamb,
కాబట్టి గొర్రెపిల్ల రక్తం పైన వాళ్ళు నమ్మిక ఉంచినారు.
that it had absolutely secured for them their future happiness forever.
కాబట్టి భవిష్యత్తులో వారి సంతోషాన్ని అది ఎంతో భద్రం చేసి ఉంటుంది.
And they opened their mouth and gave testimony.
వారు నోరు తెరిచి దానికి సాక్ష్యం ఇస్తున్నారు.
And the fear of death did not stop them. They have not feared the death in their lives.
మరణ భయం వారి జీవితాల్లో లేదు. మరణాన్ని గురించి వాళ్ళు భయపడలేదు.
And in that moment, they were safe in the shadow of the Almighty.
ఆ క్షణంలో వారు సర్వశక్తుని నీడను వాళ్ళు ఎంతో సురక్షితంగా ఉన్నారు.
Oh, they conquered the devil
వారు దయ్యమును, అపవాదిని కూడా జయించినారు.
and they entered paradise.
వాళ్ళు పరదైసులో ప్రవేశిస్తున్నారు.
I think that's the kind of triumphant safety that God is calling us in Psalm 91.
కాబట్టి 91వ కీర్తనలో ఆ రకమైనటువంటి విజయోత్సవమైనటువంటి ఆ విజయాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు.
So let us understand these things.
ఈ సంగతులను మనం అర్థం చేసుకుందాం.
Though you are under the constant protection of God, there is a possibility of an arrow striking you.
నిత్యమును దేవుని యొక్క భద్రతలో, ఆశ్రయంలో ఉన్నా కానీ నీ మీద బాణం వచ్చేటువంటి ఆస్కారం ఉంది.
But that arrow will help you to enter into the presence of the Lord.
అయితే ఆ బాణము నిన్ను దేవుని సన్నిధిలో ప్రవేశించడానికి సహాయపడేదిగా ఉంటుంది.
Then you will be the more than conqueror.
అప్పుడు నువ్వు అత్యధిక విజయశాలి అవుతావు.
May God help us to understand these deeper truths.
మరి ఈ లోతైన సత్యాలు అర్థం చేసుకున్నట్టుకు దేవుడు సహాయం చేయనుగా.
Some people, when they are facing troubles, they will be questioning the love of God.
కొంతమంది వారు కష్టాలు ఎదుర్కొంటున్నప్పుడు దేవుని ప్రేమని ప్రశ్నిస్తారు.
Oh, is God truly loving me?
నిజంగా దేవుడు ప్రేమిస్తున్నాడా?
No, it is not like that.
కాదు కాదు, అట్లా కాదు.
Even while working for God, by being in the love of God, yes, the dart, the arrow which is flying on the day may strike you and you may die.
దేవుని సేవిస్తుండి దేవుని ప్రేమలో నిలిచి ఉంటే కూడా మనకి పగటి వేళ ఎగురు బాణము ద్వారా అది నీకు హాని కలగవచ్చు, నువ్వు మరణించవచ్చు కూడా.
But we are more than conquerors.
కానీ మనము అత్యధిక విజయశాలురమవుతాం.
That will take you to the everlasting presence of God, which is the purpose of God.
అది దేవుని యొక్క నిత్యమైనటువంటి సన్నిధిలోనికి నడిపిస్తుంది. అది దేవుని యొక్క ఉద్దేశమైంది.
That is his purpose for your life and my life,
అది నీ జీవితం, నా జీవితం కొరకైన దేవుని ఉద్దేశం.
so that we may be in His presence forever and ever.
తద్వారా ఎల్లకాలము సదాకాలం ఆయన సన్నిధిలో మనం ఉండాలి.
May God help us to understand the trials of life in the most positive way.
కాబట్టి మన జీవితంలో ఎదుర్కొనే ఇబ్బందులు, ఈ కష్టాలని సానుకూలంగా అర్థం చేసుకునేటకు దేవుడు సహాయం చేయనుగా.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, what wonderful words are written in the biography of Jim Elliot.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, Jim Elliot జీవిత చరిత్రలో ఎన్ని అద్భుతమైనటువంటి సత్యాలు రాయబడ్డాయి.
It is better to lose what we cannot keep, to gain what we cannot lose.
ప్రభా, మేము ఏది పోగొట్టుకోలేమో దాన్ని పొందేదాని కొరకై, ఏది మేము వదులుకోలేమో ప్రభా దాన్ని పోగొట్టుకునే దానికి సహాయం చేయండి.
Oh Lord, that is not a foolish thing.
ప్రభా, అది బుద్ధిహీనమైనది ఏమీ కాదు, ఇది ఎంతో జ్ఞానయుక్తమైనది.
It is the wise thing. Lord, the thing which we cannot keep, oh Lord, one day it will go. So it will be better to lose it To gain which cannot be lost.
ప్రభా, మేము ఉంచుకోలేనిది ఎట్లా ఒక దినాన్న మేము వదులుకోవలసిందే. కాబట్టి దాని కొరకై మేము ప్రభా పోగొట్టుకోలేని దానిని మేము పొందేదానికి సహాయం చేయండి.
Help us to give our lives, O Lord, for the kingdom of God.
ప్రభా, దేవుని రాజ్యం కొరకై ప్రాణాలు అర్పించేదానికి సహాయం చేయండి.
Help our dear ones to understand these truths and encourage them, comfort them who are going through difficulties.
మా ప్రియులు ఈ సత్యాలను గ్రహిస్తూ ప్రభా మరి కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు గుండా వెళ్తున్నామని ప్రోత్సహించుదురుగాక.
Lead us and guide us.
మీరే నడిపించండి, నాయకత్వం వహించండి.
Throughout this day, be with us.
దినమంతా కూడా మాతో ఉండండి.
We do pray in the all-conquering name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అన్నిటినీ జయించగలిగినటువంటి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
Amen.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.